అండ్ అందరికీ నమస్తే, welcome to our Patel talks. ఈరోజు మనం ముచ్చట ఏంటంటే, మనం లైఫ్లో పొద్దున లేచి సాయంత్రం దాకా ఏదో ఒక పని చేసుకొని బతుకుదాం అని చెప్పేసి మన పనిలో, మన బిజినెస్లో మనం నిమగ్నం అయిపోయి ఫుల్ ఆ షెడ్యూల్లో మనం అసలు ఒకరోజు తినకుండా మనం పని చేసుకుంటాం, ఇంటికి వచ్చేస్తాం. అంత కష్టపడి అంత కష్టాలు నోర్చుకొని మన ఫ్యామిలీ బాగుండాలి, మన పిల్లలు బాగుండాలని మనం కష్టపడుతూ పని చేసుకుంటూ పోతుంటే మన మన ఆ స్టెప్ బై స్టెప్ మన కష్టాన్ని మన దేవుడు గుర్తించి మన కష్టాన్ని తగ్గట్టు మనం ఎదుగుతూ ఉంటే నీ ఎదుగుదలను చూసి నీ ఏడ్చే వాళ్ళు ఎక్కువ తయారవుతారు. శత్రువులు తయారవుతున్నారు, మిత్రులు పోయి శత్రువులు అవుతున్నారు అందరు. అప్పటిదాకా మనతోటే ఉంటాడు, కొంచెం వానికంటే లైఫ్లో మన కొద్దిగా గ్రోత్ కొంచెం ఎక్కువ అనిపోయినాయి గతం ఆటోమేటిక్గా మన మీద నెగిటివ్ స్ప్రెడ్ చేస్తాడు, నేను మాట్లాడుతూనే ఉంటాడు, వానికి ఇట్లా వానికి అట్లా అని చెప్పేసి అంటూనే ఉంటాడు. వాడు ఏందో రియాలిటీ ఇబ్బంది లేదు. నువ్వు పోనీ చూసిందంటే వాడు చూడడు, వీడు పోయి వానికి చెప్తాడు, వాడు పోయి ఇంకొనికి చెప్తాడు. మొత్తం జమానంతా ఇట్లా తయారు. అరే ఎందుకు నీ ఎదుగుదలను చూసి ఇంత ఏడుస్తున్నావు నాకు అర్థం కాదు. పొద్దున తొమ్మిది గంటల స్టార్ట్ అయితే నీ ప్రయాణం, సాయంత్రం ఐదు ఎవరు కష్టపడుతున్నావు, తిని తినక పిల్లల కోసం అని ఇంట్లో వాళ్ళ కోసం అని కష్టపడుతున్న సందర్భంలో ఇంతగానం ఏడుపు మనిషి మీద. ఈ ఏడుపుతోటి మనిషిని చంపేసేలా ఉన్నారు రాక్షసులు. రాక్షస రాక్షసుల కంటే ఎక్కువ తయారవుతున్నారు మనుషులు. ఇది రాక్షసులు కొంత మనుషులు ఉండవచ్చు. ఇంత దరిద్రం ఎక్కడ చూడలేదండి, మన దగ్గరనే నడుస్తుంది. వాడి పని ఏందో వాడు చూసుకోడు, పోనీ వాడు వదిలిపెట్టుకుని ఊరుకుంటున్నాడు ఊరుకోడు. ఎంతసేపు మనమే ఫోకస్ పెట్టి వీడేడ కింద పడతాడు, వీని ఎట్లా దొరకబడదాం, వీడు కింద పడ్డప్పుడు మనం చూసి ఆనందపడడం కాకుండా పది మందికి చెప్పుకొని ఆనందపడాలి. ఇది వాడి స్ట్రాటజీ. ఏంది నాకు అర్థం కాదు, ఈ పిచ్చి ఆనందం ఏందో నాకు అర్థమవుతుంది. కారు కొని ఏడుస్తాడు, ఇల్లు కొనుక్కొని ఏడుస్తాడు, కొత్త బట్టలు వేసుకుని ఏడుస్తాడు, కొత్త సెల్ కొనుక్కుని ఏడుస్తాడు, కొత్త వాచ్ పెట్టుకుని ఏడుస్తాడు, నువ్వేం చేసినా ఏడుస్తూనే ఉంటాడు. మన జీవితం మొత్తం ఏడుపు నీ మీద. మరి ఈ ఏడ్చే బదులు మన మీద ఏడ్చడానికి పెట్టుకునే సమయం వాడిదో పని చేసుకుంటే వాడే బతుకుతాడు కదా. నువ్వు ఏ ఫీల్డ్లో చూసుకోండి, నువ్వు ఎక్కడైనా ఎదుగుతున్నావు అంటే నీకు ఇక చుట్టూ శత్రువులు స్టార్ట్ అవుతూనే ఉంటారు. ప్రతి యూనిట్, ప్రతి రంగంలో ఉన్నది ఈ బాధ. కుటుంబంలో ఉన్నది, పనిచేసే చోటు ఉన్నది, వ్యాపారం చేసే చోటు ఉంది, రాజకీయాలలో ఉన్నది. ఇంకెక్కడైనా బయటకు పోతే మాట్లాడుతుంటే పది మందికి నీ మాట నచ్చకపోతే వాడు మన మీద ఉల్టా మాట్లాడతాడు. ఎక్కడ చూసినా ఇది ఈర్ష్య, ద్వేషం, స్వార్థం. ఇది ఉన్నన్ని రోజులు మనిషిని బతకనేది, వాడు బతకడు, ఇంకొని బతకనేది. పొద్దున్న లేచి ఒకరి మీద వాడు ఏడ్చే బదులు నీ పని ఏందో నువ్వు చూసుకోరా నాయన, కనీసం అట్లన్నా నీకు తెలుస్తుంది. ఎంత కష్టపడితే వాడు వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చారు, ఎంత కష్టపడితే వాళ్ళు వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, ఎంత కష్టపడితే వాడికి ఆ జాబ్ వచ్చింది, అర్థం చేసుకోరు. ఎంతసేపు వీడు ఎదుగుతాడు, వీడు ఎదగద్దు, ఎక్కడ మనకంటే ముందు ఎదుగుతాడో వాడు ఒక భయం. ఈ భయం ఉన్న రోజులు వాళ్ళు అక్కడనే ఉంటారు. కానీ ఆ భయానికి మనం ఎదురుపోయి నిలబడి ముందుంటాం. డెఫినెట్గా లైఫ్లో మనమే సక్సెస్.